మీరు ఎప్పుడైనా ఇలాంటి జలాశయం గురించి విన్నారా? ఎలాంటిది అంటే దాని లోతు ఎవరూ తెలుసుకోలేకపోయారు. సోనార్ టెక్నాలజీ వాడినా సరే దాని డెప్త్ కనిపించలేదు. ఇదేమీ కథ కాదు. ఈ వీడియోలో మనం మాట్లాడుకునేది భీమ్కుండ్, మధ్యప్రదేశ్లో ఉండే ఒక మిస్టీరియస్ వాటర్ బాడీ గురించి. మధ్యప్రదేశ్లోని ఛత్తర్పూర్ డిస్టిక్లో ఉన్న ఈ భీమ్కుండ్ ఒక న్యాచురల్ వాటర్ బాడీ. ఒక చిన్న గుహలా కనిపించే ఈ చోటు ప్రపంచంలోనే ఒక అద్భుతమైన మిస్టరీ. దీనిని ఏ సమయంలో చూసినా, అంటే పగలు కానీ రాత్రి కానీ, వాటర్ కలర్ మాత్రం ఎప్పుడూ మారదు, బ్లూ కలర్ గానే కనిపిస్తుంది. దీనికి కారణం ఇప్పటి వరకు ఎవరు కనుక్కోలేకపోయారు. ఇదివరకు మీరు మహాభారతం చదివితే ఈ పేరు మీకు గుర్తొస్తుంది. దీని ప్రకారం పాండవులు వనవాసంలో ఉండగా ద్రౌపది నీళ్ల కోసం బాధపడుతుంది. అప్పుడు భీమా తన గదాయుధంతో భూమిని కొట్టి ఈ గుండంను క్రియేట్ చేశారని లోకల్స్ అంటారు. కాబట్టి దీనిని భీమ్కుండ్ అని వారు పిలుస్తారంట. ఇక్కడే అసలైన మిస్టరీ ఉంది. దీనికి ఏ లోతు లేదు అంటారు. సైంటిస్టులు సోనార్ వాడి చూడగా సిగ్నల్స్ బౌన్స్ అయ్యాయి. ఎగ్జాక్ట్ బాటమ్ కనిపించలేదు. ఇంత మోడర్న్ టెక్నాలజీ ఉన్నా ఇది ఎన్ని ఫీట్ లోతు అన్నది ఎవరూ చెప్పలేరు. ఇక్కడ ఇంకో షాకింగ్ విషయం ఏంటి అంటే ఇక్కడ నీటి లెవెల్ ప్రతి భూకంపానికి ముందు పెరుగుతుందంటారు. రెండు వేల నాలుగు ఇండియన్ ఓషన్ సునామీ, రెండు వేల పదిహేను నేపాల్ భూకంపం అన్నిటికీ ముందు ఈ గుండంలోని వాటర్ లెవెల్ రైజ్ అయిందంట. ఇది కోఇన్సిడెన్సా లేదా ఎర్త్ ఎనర్జీ సెన్స్ చేస్తుందా అనేది ఎవరికీ తెలీదు. అంతేకాకుండా ఈ వాటర్కి హీలింగ్ ప్రాపర్టీస్ ఉన్నాయంట. ఇప్పటి వరకు ఈ వాటర్లోని పొల్యూషన్ ఉందని ఒక్క రిపోర్ట్ కూడా లేదు. సెల్ఫ్ ప్యూరిఫైయింగ్ వాటర్ అని కూడా అంటారు. భారతదేశం లాంటి పురాతన సంస్కృతి ఉన్న దేశాల్లోని ప్రతి మూలన ఏదో ఒక రహస్యం దాగి ఉంటుంది. ఈ భీమగుండం కూడా అలాంటిదే. సాధారణంగా నీళ్ళకి అంటే నదిలో ప్రవహించే నీటికైనా సరే ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. కానీ గంగా జలానికి మాత్రం కాదు. దీని వెనకాలన్న సైంటిఫిక్ రీజన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గంగా నది నీటిలోని బ్యాక్టీరియా ఫేజ్ అనే సూక్ష్మజీవులు ఉంటాయి. ఇవి మన శరీరానికి హాని కాదు, కానీ నీటిలో ఉండే చెడు బ్యాక్టీరియాకు మాత్రం ప్రమాదకరం. ఈ బ్యాక్టీరియా ఫేజ్ వలన నీటిలోని చెడు బ్యాక్టీరియా అనేది డెవలప్ అవ్వదు. దీని వలన నీళ్లు నెలల తరబడినా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి. హిమాలయాల్లోని గంగోత్రి నుంచి గంగా నది ప్రారంభమవుతుంది. ఇక్కడ నీరు పర్వతాల లోపల నుండి వస్తుంది. ఆ నీటిలోని ఖనిజాలు కలిసిపోతూ ఉంటాయి. ఇవి నీటిని శుద్ధిగా ఉంచడంలోని సహాయపడతాయి. మామూలు నీటితో పోలిస్తే గంగా నీటిలోని డిజాల్వ్డ్ ఆక్సిజన్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ ఉన్న నిల్వ నీటిలో కూడా ఆక్సిజన్ సప్లై ఉంటుంది. దీనివలన బ్యాక్టీరియా అనేది డెవలప్ అవ్వదు. ఈ కారణంతోనే మిగతా నదులతో పోలిస్తే గంగా నదిలోని నీటి డికే ప్రాసెస్ చాలా స్లోగా ఉంటుంది. అంతేకాదు, గంగా నది పరిసర ప్రాంతాల్లో ఉండే మొక్కలు కూడా నీటిని శుద్ధి చేయడంలో సహాయపడతాయి. కొంతవరకు ఆ ప్రకృతి తానుగా ఒక ఫిల్టర్ సిస్టంలా పనిచేస్తుంది. మొత్తానికి సైన్స్ కూడా ఇది అసాధారణమే అని అంగీకరించింది. బ్రిటిష్ కాలంలో చేసిన రీసెర్చ్లో కూడా గంగా నీటిలోని శుద్ధి శక్తిని గుర్తించారు. ఇప్పటికీ సైంటిస్టులు గంగా జలపు రహస్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. కానీ మన భారతీయుల నమ్మకం మాత్రం దానికి మించి ఉంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.